పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
pahalgam లో ఉగ్రవాద దాడికి బదులు ఇచ్చేందుకు భారత్ సిద్ధమవుతుంది. ప్రధానమంత్రి నివాసంలో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ కీలక నిర్ణయాలను తీసుకుంది. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదానికి విశ్వసనీయంగా తిరుగులేని విధంగా మద్దతు ఇవ్వడం మానుకునే వరకు పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జల ఒప్పందం తక్షణమే నిలిపివేయాలని నిర్ణయించారు. అటారీ ఇంటిగ్రేటెడ్ చెక్పోస్ట్ని మూసివేశారు. అనుమతితో మాత్రమే సరిహద్దు దాటిన వారు రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిలోపు ఆ మార్గం ద్వారా తిరిగి రావచ్చు. సార్క్ వీసా మినహాయింపు పథకం వీసా కింద పాకిస్తానీ జాతీయులు భారతదేశానికి ప్రయాణించడానికి ఇకపై వీలు లేదు. పాకిస్తానీ జాతీయులకు గతంలో జారీ చేసిన ఎస్వీఈఎస్ వీసాలు రద్దు చేశారు. ఎస్వీఈఎస్ వీసా కింద ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఏ పాకిస్తానీ జాతీయుడైనా భారతదేశం విడిచి వెళ్లడానికి నలభై ఎనిమిది గంటల గడువు విధించారు. న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్లో రక్షణ, సైనిక, నావిక, వైమానిక సలహాదారులను పర్సానా నాన్ గ్రాటాగా ప్రకటించారు. గతంలో రెండు పెద్ద ఉగ్రదాడులు జరిగిన సమయంలో కేంద్ర ప్రభుత్వం గట్టిగా బదులిచ్చిన సంగతి తెలిసిందే. పుల్వామా ఉగ్రదాడి, ఉరి వైమానిక స్థావరంపైన దాడి తర్వాత భారత్ గట్టిగా ప్రతీకార దాడులు చేసింది. నియంత్రణ రేఖను దాటి మరీ భారత సైన్యం సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ నిర్వహించింది. ఇక ఇప్పుడు pahalgam దాడికి ప్రతీకారంగా పాక్ గడ్డపైకి వెళ్లి గట్టిగా సమాధానం చెప్పాలని నెటిజన్లు సోషల్ మీడియాలో డిమాండ్ల వర్షం కురిపిస్తున్నారు. ఈ క్రమంలో పాక్ వైపు మిసైల్స్ ఎప్పుడెప్పుడు దూసుకు వెళతాయా అన్న ఉత్కంఠ అందరిలో కనిపిస్తోంది. ఉగ్రదాడులపైన భారత్ వేస్తున్న ప్రతీకార అడుగులని గమనించిన పాకిస్తాన్ అలర్ట్ అయ్యింది. జమ్మూ కాశ్మీర్ సమీపంలోని సరిహద్దు ప్రాంతాలకు పాకిస్తాన్ సైన్యాన్ని మోహరిస్తోంది. అలాగే కరాచీ నుంచి యుద్ధ విమానాలను లాహోర్, రావల్పిండికి తరలిస్తోంది పాకిస్తాన్ ఆర్మీ. భారతదేశం చర్యలకు ఉపక్రమిస్తే తిప్పికొట్టడానికి పాకిస్తాన్ ఆర్మీ సిద్ధమవుతున్నట్లు సమాచారం. pahalgam పర్యాటకుల ప్రాణాలను బలిగొన్న ఉగ్రదాడి వెనుక లష్కరే తోయిబా టాప్ కమాండర్ సైఫుల్లా ఖలీద్ ప్రధాన సూత్రధారిగా ఉన్నట్లు ఆర్మీ వర్గాలు గుర్తించాయి. ఈ ఉగ్రదాడికి రెండు నెలల నుంచి సైఫుల్లా ఖలీద్ అలియాస్ సైఫుల్లా కసూరి ప్లాన్ చేస్తున్నాడని, తన ప్లానింగ్ సజావుగా అమలు చేసేందుకు గత రెండు నెలల్లో రెండుసార్లు పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్స్కు వెళ్లాడని భారత ఆర్మీ వర్గాలు వెల్లడించాయి. రెండు నెలల క్రితం పాకిస్తాన్లోని కంగన్పూర్లో జరిగిన బెటాలియన్ ఈవెంట్లో సైఫుల్లా ప్రసంగించాడు. అక్కడ అతనిపై అధికారులు పూలు చల్లుతూ ఘనస్వాగతం పలికారు. సైఫుల్లాకు లష్కరే నాయకత్వంతోనే కాకుండా పాకిస్తాన్ సైనిక శక్తులతో లోతైన సంబంధాలు ఉన్నాయి. pahalgam దాడి అనంతరం భారత భద్రతా సంస్థలు ఇప్పుడు మరింత లోతుగా సైఫుల్లా కదలికలు, అతని చర్యలపైన నిఘా ఉంచాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.